నా నాగోబా జాతర షురు, కెస్లావా సన్నిధిలో పులకరించిన గిరిజనుల గిరిజన వనం. ఆదిలాబాద్ జిల్లాలో రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అధికారిక పండుగ గుర్తించిన నాగోబా జాతర ఉత్సవాలు సంప్రదాయ పూజలో ప్రారంభమైనాయి. పుష్యమాస అమావాస్యం పురస్కరించుకొని పుష్యమాస అమావాస్యను పురస్కరించుకొని ఆచ వీళ్ళ గిరిజనుల ఆచార ప్రకారం పవిత్ర గంగా జలాలతో నాగోబా ఆలయాన్ని శుద్ధి చేసి రాత్రి పదకొండు గంటలకు ఆదివాసుల ఇలవేల్పు నాగోబను అభిషేకించి ప్రత్యేక పూజలు చేస్తారు. వాస్తవానికి ఏంటంటే ఈ గిరిజన సాంప్రదాయాల ప్రకారం నాగోబా జాతర అనేది పెద్ద పండుగగా చేస్తారు. అది ఈ రోజు అమావాస్య కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది రాత్రి పదకొండు గంటల నుంచి ఆ దేవాలయాన్ని శుద్ధి చేసి వాళ్ళ పూజా కార్యక్రమాలు వెలిబుస్తారు. వాళ్ళ ఆచారాలను వాళ్ళ విధానాలతోటి ఆ పండుగ వాతావరణాన్ని తోటి వీళ్ళు చేసుకుంటారు. ఇంకోటి నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ వాస్తవానికి నిన్న మన కేటీఆర్ గారు ఒక పేపర్ మొత్తం ఇచ్చిండు. కేటీఆర్ నిన్న మీటింగ్ పెట్టిండు, ఒక నల్గొండలో ఒక మీటింగ్ పెట్టిండు, దానికి సంబంధించిన ఒక వార్త ఇచ్చిండు. వందలకు జనాలను విపరీతంగా జనాలు అక్కడికి వచ్చిండ్రు. ఆ జనాలతోటి రైతు సమస్యల పైన మేము పోరాటం చేస్తాను అని చెప్పేసి ఇంత మధ్యన ఎక్కడ చూసినా కూడా నల్గొండ గులాబ్ ఏం చేసిండు, దానికి సంబంధించిన వార్త. నాట్లప్పుడు రాదు, ఓట్లప్పుడే రైతు బంధు. స్థానిక సంస్థలలో ఓట్ల కోసమే కొత్త డ్రామా, ఏడాదిలో దరఖాస్తులు, దందాలతో పాలన, మోసం చేయడమే చారిత్రక నిర్ణయమా? కేసీఆర్ హయాంలోనే నల్లగొండ దిశ దశ దశ దిశ. క్లాక్ సెంటర్లో చర్చ కోమటిరెడ్డి సిద్ధమా? పోలీస్ అధికారులు అధికారులు అతిగా చేస్తే వడ్డీతో సహా చెల్లిస్తాం, నల్గొండ మహాధర్నాలో కేటీఆర్ హెచ్చరిక అని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. నల్గొండ జిల్లా నల్గొండ రైతులు ఆ శిఖ శిఖ శిఖముఖం గారు ఏడాదిలోనే ది ధిక్కర జెండా ఎగరవేశారు. ఓటేసి గెలిపించిన చేతులతోనే కాంగ్రెస్ ను అల్టిమేటం జారీ చేశారు. పొలాలకు నీళ్ళు లేక, పథకాలు అందించక రైతుల ఊసురు ఉసురు తగులుతుంది అని చెప్పేసి ఇచ్చిండు. మీకు పథకాలన్నీ ఓట్లప్పుడు వస్తాయనే మరి నాట్లేసేటప్పుడు మరి వాళ్ళ బాధలు గుర్తు రాలేదా? వాళ్ళకు ఇవ్వాల్సింది మీరు ఇయ్యరా? అదేదో రైతు భరోసా ఇస్తామంటే ఇంతవరకు ఇవ్వలేదు, వాళ్ళు మీరు ఇబ్బందులు పెడతా ఉన్నారు, మీకు ఓట్లే గుర్తుందని ఓట్ల కోసం ఎంత చేస్తారని చెప్పేసి పెద్ద ధర్నా చేస్తా ఉన్నాడు. ఒక రాస్తారోకో చేసిండు. మీకు దమ్ముంటే అటు ఉన్నటువంటి లోకల్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు సిద్ధం రాండి అని చెప్పేసి ఆయనకు సవాలు కూడా విసిరిండు. ఇంకోటి ఇదైతే బాగా గుర్తించాలి, మనం రోజు మాట్లాడుతాను, ఇది నమస్తే తెలంగాణ వార్తకి ఇచ్చింది, ఎందుకంటే ఇది అందరికీ ఉపయోగపడేది, ఇది కంపల్సరీ అవసరం.
ప్రభుత్వము ప్రభుత్వము గవర్నమెంట్ విద్యా వ్యవస్థ పైన దృష్టి పెట్టినాం, విద్యా వ్యవస్థను బాగా చేస్తాను అని చెప్పేసి చెప్తా ఉన్నది. దానికి సంబంధించినటువంటి ఒక సర్వే దానికి సంబంధించినటువంటి ఒక సర్వే జరిగితే దాన్ని చూడాలి. అక్షరాలు పలకలేరు, పదాలు చదవలేరు, కూడికలు రావు, తీసివేతలు చేయలేరు, ఎనిమిదో తరగతిలో ఉన్న రెండో తరగతి పాఠాలు చదవలేరు. రాష్ట్రంలో దిగజారుతున్న విద్యా ప్రమాణాలు ఆందోళన వ్యక్తం చేసిన ఆందోళన వ్యక్తం చేసిన అసార్ రెండు వందల ఇరవై నాలుగులో నివేదిక. సీఎం విద్యాశాఖ మంత్రిగా ఉన్న కనిపించని మార్పు. ఇదైతే దృష్టి పెట్టాల్సిన అవసరం. ఎందుకంటే ఈ రోజు విద్యా వ్యవస్థ సక్రమంగానే ఉండాలి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఈ దేశానికి కావాల్సిన ఆస్తి, ఆస్తిని మనం కాపాడుకుంటూ పోవాలి, వాళ్ళకు అది కావాలి. ఎందుకంటే విద్యా వ్యవస్థ బాగుంటేనే వాళ్ళ నాలెడ్జ్ వస్తేనే అన్ని మన సక్రమంగా జరుగుతుంటాయి. అంటే ఈ రోజు ఎనిమిదో తరగతి చదివేటువంటి వ్యక్తి కూడా రెండో తరగతి చదివే పుస్తకాలు చదవలేకపోతానంటే ఆ లోపం ఎక్కడ వస్తుంది? ఇప్పుడు మీరు ప్రభుత్వంలో జీతాలు వేలు వేలు జీతాలు ఇస్తా ఉన్నారు, కానీ విద్యా ప్రమాణాలు ఎందుకు మారుతా ఆ మెరుగుపడతలేని పైన దృష్టి సారించాలి. ఈ రోజు మీరు రాజకీయాలను పక్కా పెట్టి, విమర్శించాలి పక్కా పెట్టి, ఈ పిల్లలు అంటే వాస్తవానికి ఏంటంటే ఆ పిల్లలకు మీరు సక్రమమైన విద్యను అందించాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో వార్త ఒకసారి చూసుకుంటే నమస్తే, మూడో తరగతిలోని విద్యార్థులు రెండో తరగతి పుస్తకాలను ఎంతమంది పలక చదవడం లేదంటే ఆరు పాయింట్ మూడు శాతం మంది మాత్రమే చదువుతారట. రెండు వేల పద్నాలుగులో చదివిన వారి శాతం పన్నెండు శాతం ఉన్నదట. రెండు వేల ఇరవై రెండులో అరవై ఆరు శాతానికి పడిపోయిందట. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి పరిమితమైంది. అన్ని రాష్ట్రాల్లో పోలిస్తే ఇదే స ఇదే అత్యల్పం. ఈ విషయంలో బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల కన్నా తెలంగాణ వెనుకబడి ఉండడం గమనార్హం. ఈ విషయం ఈ విషయాన్ని annual status of educational report రెండు వేల ఇరవై నాలుగులో వెలుగు చూసింది. వాస్తవానికి ఏంటంటే ఈ ప్రభుత్వాలు, మీ ప్రభుత్వాలు, టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కూడా మీరు రోజు వేరే విషయాల మీద చర్చ చేస్తారో తప్పితే ఈ రోజు విద్యా వ్యవస్థ బాగలేదు, విద్యా వ్యవస్థ అసలు అనుకూలంగా లేదు, విద్యా వ్యవస్థ బాగలేదు, ఇంకా వైద్య వ్యవస్థ బాగలేదని చేస్తలేరు. ఏదో మీకు జనాల కంటికి కనపడే చూస్తారు. ఇది ఒక్కొక్కరు పిల్లలు తల్లిదండ్రులు లక్షలు పోసి పక్క స్కూల్లో పంపిస్తాను అంటే గవర్నమెంట్ స్కూళ్ళలో పోయేటువంటి పిల్లలకు ఇంత రోజు రోజు దిగజారిపోతా ఉంటే దీని మీద ఎందుకు మీరు ఆ ధర్నాలు రాస్తారోకలు చేయలేకపోతున్నారు? ఈ ప్రతిపక్షాలు చేస్తా ఉన్నారు, ఏదో రైతు బంద్ చేయలేదా ఆ బంద్ చేయలేదని చేస్తారు తప్పితే మరి ఆ పిల్లగాళ్ళు చదవత్తలేదా, చదువు మంచిగా రా, ఉద్యోగాలు పెద్దగా ఇస్తారా అని చెప్పేసి చేయలేకపోతారు. మీరు కూడా తప్పిదాలు చేసిర్రు. మీరు రెండు వేల ఆ రెండు వేల ఇరవై మూడులో కూడా మీరే ఉన్నారు, మీరే ఉన్నారు. అప్పుడు కూడా మీరు ప్రమాణాలు పాటించలే. ఇది మొన్న వాళ్ళు వచ్చిన తర్వాత ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో రిలీజ్ చేసినట్ట ఇరవై మూడు కూడా మీరే ఉన్నారు, దాన్ని మెరుగుపరచలేకపోయిండ్రు. ఇప్పుడైనా కూడా దాన్ని దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ విద్యా వ్యవస్థ అనేది బాగుంటేనే వ్యవస్థ సక్రమంగా ఉంటుందని చెప్పేసి అనుకుంటారు.
ఇంకోటి, కందుకూరు గురుకులాల్లో ఎనభై నాలుగు మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్, ఆలస్యంగా వెలుగులోకి ఘటన, విద్యార్థులకు ప్రిన్సిపల్ వార్నింగ్, తల్లిదండ్రులు రాకుండా గేటు తాళాలు. ఇది చాలా దిక్కులో నిజంగా కూడా జరుగుతుంది, ఇది నిజంగా కూడా జరుగుతూ ఉన్నది బయట. ఎందుకంటే ప్రత్యక్షంగా చూస్తాను, ఇది ఇది నిజమైన వార్త, ప్రతి ఒక్కరు నమ్మాల్సిన వార్త. ఎందుకంటే ప్రభుత్వం మొన్న చెప్పింది, అక్కడ ఉన్నటువంటి పిల్లలకు తల్లిదండ్రులు ఉండరు, తల్లిదండ్రులు ఉంటే మంచో చెడో చూస్తారు, కాబట్టి వాళ్ళకి అందరికీ సక్రమంగా మంచి ఫుడ్ ఇవ్వాలి, ఆ అన్ని విధాలుగా మంచిగా ఉండాలని చెప్పేసి వాళ్ళ ఛార్జీలు పెంచిండ్రు. అన్ని చేసినప్పటికీ కూడా ఈ ఫుడ్ పాయిజన్ జరుగుతాయి, ఈ ఫుడ్ పాయిజన్ జరుగుతాయని చెప్పేసి ఆ తల్లిదండ్రులు చెప్పేటువంటి ఆస్కారం వాళ్ళకి లేదు. ఎందుకంటే ఫోన్ పక్కకుంటేనేమో ఫోన్ చేసి చెప్తారు, ఒకవేళ వాళ్ళు లేదు కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఏమైనా చెప్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ ప్రిన్సిపాల్ పిల్లల్ని బెదిరిస్తారు. ఇది నిజంగా జరుగుతుంది. ఏదన్నా చెప్పి వాళ్ళ పిల్లలు మనకేమైనా చెప్పితే మళ్ళీ అడుగుతుంటే కూడా భయపడతా ఉన్నారు. దీనిపైన అందరూ ప్రతి వారం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఒక ఆఫీసర్ పోవాలి, ఒక ఆ కలెక్టర్ లాంటి ఒక కలెక్టర్ స్థాయి ఉన్నటువంటి ఒక అధికారి అక్కడ పోవాలి, మహిళా ఆఫీసర్లంతా ఉండాలి, ప్రజాప్రతినిధులంతా పోవాలని చెప్పేసి అంటారు. ఆ రోజు అన్నతో మర్చిపోయారు. దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆ పిల్లలకు మంచి జరిగేటట్టు మీరు చూడాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉంటుంది, దీనిపైన దృష్టి పెట్టాలి. ఇంకో పట్టాలపై పల్లి రైతు, బోయినపల్లి రైల్వే గేట్ వద్ద బైఠాయింపు, నాలుగు గంటలు నాలుగు నాలుగు గంటల పాటు ధర్నా, నిలిచిన గూడ్సు, ధర రెండు వేల పెంపుతో శాంతించిన రైతులు. పాపం పల్లి రైతులు రెండు వందలకు వాళ్ళు ఎంతో కష్టపడి రెండు వందలు పెంచా పెంచా అని చెప్పి రోడ్ల మీదకి వస్తారే. ఇక చూడాలి, మీరు ఏమన్నా రోడ్లు పోయాలంటే ఈ కాస్ట్ పెరిగిందా అది పెరిగిందా అని చెప్పేసి మీ ఇష్టం ఉన్నట్టు దానికి సంబంధించినటువంటి పోస్టింగ్లు పెంచుకోవచ్చు. కానీ రైతులు రోడ్డు ఎక్కేదాకా కూడా మీరు పెంచలేకపోతున్నారు, వాళ్ళు బాధలు చేయరు చూడండి. ఇంకోటి, పంచాయతీ ఎన్నికలు జూన్లో, ప్రజలను నిలదీతతో సర్కారులో డైలమా, ప్రతికూల ఫలితాలు తప్పేమోనని భయం, పథకాల అమలు తర్వాత పెట్టే యోచన. ఇది వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుందని చెప్పేసి అని భావిస్తాండ్రు. ఇప్పుడే ఎలక్షన్ పెట్టరు, జూన్ తర్వాత పెడతారు అని చెప్పేసి ఒక వార్తగా ఇచ్చిండ్రు. ఇంకోటి, పొంగులేటికి బుద్ధి చెప్తా, బాధ్యతయుత హోదాలో ఉండి కలెక్టర్ పై అనుచిత వ్యాఖ్యల, మీ స్వార్థ రాజకీయాలకు ప్రభుత్వ ఉద్యోగుల్ని బలి చేస్తారా? మంత్రి మాటలు వెనక్కి తీసుకోవాలి, లేదంటే మా మద్దతు ఉండదు, పునరావృతం అయితే తీవ్ర పరిమాణం ఉద్యోగుల చేసి ఆగ్రహం వ్యక్తం చేశారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పైన. మొన్న మొన్న కలెక్టర్ని ఏదో అన్నారని చెప్పేసి దానికి సంబంధించిన ఉద్యోగులంతా ఆ ఆయన మీద ధర్నా చేస్తాము, ఆయన మాకు క్షమాపణ చెప్పాలనే దానిపైన ఒక వార్తకి ఇచ్చిండ్రు. ఇంకోటి ఏంటంటే మీ స్వార్థ రాజకీయాల కోసం ప్రభుత్వ ఉద్యోగాలను వాడుకుంటారా అని చెప్పేసి అంటారు. ఇది మీరు హండ్రెడ్ పర్సెంట్ గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీకు తెలుసు, మీరు చట్టాలు చదువుకునే వ్యక్తులుగా, చట్టాలను అమలు చేసే వ్యక్తులుగా, రా ఎవరైతే రాజకీయ నాయకులు చెప్తున్నారో వాళ్ళ మాటలు తలగకుండా నిజాయితీగా పనిచేయండి. మరి మీకు తెలుసుగానే ఇది చేయాలన్నా వద్దని చెప్పేసి తెలుసు కదా, ఎందుకు భయపడతారు, మేము చేయమా అని చెప్పేసి చెప్పరాదు. అదే అలాంటప్పుడు మీకు ఎందుకు జరుగుతుంది? కాబట్టి ఏ వల్ల స్వార్థ రాజకీయాలకు పనిచేయకుండా మీకు ఇచ్చిన బాధ్యతలు సక్రమంగా అమలు చేయడానికి మీ వంతు సహకారం కంపల్సరీ. ఎందుకంటే ఈ రోజు నిజంగా మాట్లాడుకుంటే అధికారులపైన నమ్మకం పోయింది. ఏ ఎమ్మెల్యే చెప్తానో లేకపోతే ఇంకా దాని పై అధికారి చెప్తానో, ఒక సర్పంచ్ చెప్తాను, ఒక రాజకీయ నాయకుడు చెప్తాడు అవుతుందని చెప్తేనే అవుతుంది అనేటువంటి ఒక భావం గత ప్రభుత్వాలు కల్పించినా ఇప్పుడు అదే జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా ఉద్యోగులు ఆ వాళ్ళని బంద్ చేసి నిజంగా మీరు ఏదైతే అమలు చేయాలో దాన్ని సక్రమంగా అమలు చేస్తే అవినీతి ఉండదు, ఎవరు బాధపడరు, ఏ రాజకీయ నాయకులు మాటలు పని లేదు. మీరైతే ఎట్లయితే ఉద్యోగం తీసుకొని పని చేస్తారో వాళ్ళు కూడా ఓట్లు వేస్తేనే ప్రజల కోసం సేవ చేస్తామని చెప్పేసి అంటారు. మీరే చట్టం, మీరే శాసనం కాబట్టి మీరు అనుకూలంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకోటి పాపం మన బల్దియా మున్సిపాలిటీలో ఒక్క అధికారి ఒకే అధికారికి నాలుగు పోస్టులు ఇచ్చిందట. బల్దియా ఇంజనీరింగ్ బల్దియా ఇంజనీరింగ్ లో గుత్తాధిపత్యం, ఇంజనీరింగ్ విభాగాన్ని గుప్పెట్లోకి తీసుకుని పెత్తానం, సీనియర్లను కాదని కీలక స్థానాలను దక్కించుకున్న వైనం, ఎస్సీ పోస్టుల భర్తీలో తాత్పరణంపై పలు అనుమానాలు, ఉన్నతాధికారుల వ్యవహారం శైలిలో ఉద్యోగులపై తీవ్ర చర్చ, అడ్డదారిలో వచ్చిన అధికారులపై నిరసనకు ఇంజనీర్ల ఇంజనీర్లు సిద్ధం. వాస్తవానికి ఒక పోస్టు ఇచ్చిన సక్రమంగా చేస్తలేరు, మరి ఇప్పుడు నాలుగు పోస్టులు తీసుకుని ఎట్లా సక్రమంగా చేస్తున్న దానిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి కూడా ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇక ఇండ్లు ఇస్తానమే ఇసుక మేము ఫ్రీగా ఇస్తామని చెప్పేసి అంటుంది. అసలు ఇల్లే చార్జ్ చేయలే, ఇల్లే చార్జ్ చేయలే, మీరు ఇసుకే కాడిపోతుంది. మరి ఇది అయ్యే పనేనా? ఫస్ట్ ఇల్లు అందరికి శాంక్షన్ చేసి నిజంగా ఎవరైనా నిరుపేదలు ఉన్నారో వాళ్ళు చేసిన తర్వాత ఇసుక మీద దృష్టి పెట్టండి. మళ్ళీ దీన్ని ఏదో గాడి తప్పిద్దాం, ఇక పక్కకు పడేద్దాం, ఇక వచ్చిన వాళ్ళదే వస్తుంది పోయిన వాళ్ళదే పోతుంది అనేది పక్కకు పెట్టి ఫస్ట్ ఇల్లు అందరికీ అమలు చేసిన తర్వాత తర్వాత వాళ్ళకి ఇసుక ఇయ్యాలనా, ఎంత మొత్తంలో వేయాలి, ఎట్లా ఇయ్యాలని చెప్పేసి అప్పుడు మరి వాళ్ళ గురించి ఆలోచించండి. ఇల్లు లేదురా దేవుడా, ఇల్లు కూడా జనరల్ గా మనం నిన్న కూడా మాట్లాడుకుంటాం, ఇలా కూడా మాట్లాడుకుంటున్నాం. ఇల్లు లేనోడు కనీసం ఊరు లేనోడు ఊళ్ళో ఆఫీసర్ భవన్ ఫోటో తీసినప్పుడు కనపడతాను. ఆఫీసర్ వెళ్తలేదా వీనికి నిజంగా ఇల్లు లేదా, ఇల్లు ఉన్నదా అని చెప్పేసి తెలుతలేదా? మళ్ళీ వానికే మళ్ళీ శాంక్షన్ చేస్తా అంటే నిజమైన నిరుపేదకు నిజమైన ఇల్లు లేనోనికి ఆడ ఇల్లు వస్తలేదు. వాస్తవానికి ఆఫీసర్ ఏమో పేరు రాగానే పేరు వచ్చింది, పేరు పేరే అస్సలు అస్సలు లబ్ధిదారుడు పక్కకు పోతాడు, ఉద్యోగానికి ఇస్తాడు. ఇప్పటికైనా అక్కడ అధికారులు కానీ అక్కడ సర్వే చేసే ఆఫీసర్లు కానీ చూడాల్సిన అవసరం ఉంటుంది. మొన్న మేము ఒక ఊర్లో చూసినాము, నెక్కొండ మండలం గుండ్రపల్లి గ్రామంలో అక్కడ చూస్తే అందులో పేర్లల్లా నేను ప్రత్యక్షంగా పోయినా లీస్టు చూస్తే నిజమైన వాళ్ళకేమో లేదు, ఫైనాన్స్ ఇచ్చిన వాళ్ళ పేర్లు అందులో ఉన్నాయి, ఫైనాన్స్ ఇచ్చిన వాళ్ళ పేర్లు అందులో ఉన్నాయి. ఎట్లా వచ్చినాయా అని ఆఫీసర్ తెలుస్తలేదా? ఒక్కోడు ఆ పక్క సిటీలో ఉంటారు, వాళ్ళ బిల్డింగ్లు కట్టుకొని వీళ్ళ వ్యవసాయాలు ఉంటారు, మళ్ళీ అగ్రవర్ణాలు ఉంటారు, వాళ్ళ ఫైనాన్స్ నడుపుతారు. ఒక్కొక్కరు రెండు మూడు బిల్డింగ్లు ఉన్నాయి వాళ్ళకి వస్తాయి. పాపం ఒక్క ఆయన ఉన్నాడు, పాపం ఇల్లు లేదు, గుంట భూమి లేదు, ఆడ కూర్చుంటాడు. ఆడ కూర్చొని నాకు ఇల్లు రా, నా పేరు రాలే అని చెప్పేసి అంటాడు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నాడు, ఆయనకు లేనే లేదు. మరి ఇది ఎక్కడ పోతుంది ఇదంతా? ఆఫీసర్ మీ కళ్ళు కనపడతలే కానీ నువ్వు ఫోటో తీసినప్పుడు ఇది కాదు, ఈ నా అనర్హుడు, ఇల్లు ఉన్నది అని చెప్పేసి అందులో పెట్టొద్దా? తప్పిన ఫోటో తీసి అందులో పెడతా అంటే అసలు అనుకోని లేకపోయా. ఇప్పటికైనా దృష్టి పెట్టాలి దీనికి సంబంధించినటువంటి ఇలాంటి అవినీతులను, వీళ్ళను ఇంకా ఊళ్ళో తిరగనీయకుండా చేయాలి జనాలు. అరే కనపడతలేదు బాబు, జీతం తీసుకుంటాను, ఇది ఇల్లు ఉన్నది, ఇల్లు లేదని నీకు కనపడదు, ఎంక్వైరీకి వచ్చినట్టు కనపడతలేదా? నిజమైన అర్హులను అప్పుడే గుర్తించాలి గాను అది చేయకుండానే మళ్ళీ ఏదో చేస్తామని చెప్పేసి అంటారు. ఇప్పటికైనా కూడా అందరికీ ఇల్లు శాంక్షన్ చేసిన తర్వాత ఆ ఇసుక పంపిణీ ఏదో దానిపైన దృష్టి పెట్టండి. ఇంకోటి, పగలు కాదు రాత్రి ట్రాఫిక్ జామ్ అవుతుంది. వాస్తవానికి ఏంటంటే సిటీలలో ఎప్పుడు చూసినా కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ ట్రాఫిక్ మీద కొన్ని ఆంక్షలు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, పాపం నిన్న ఒక యాక్సిడెంట్ జరిగింది. వాస్తవానికి ఏంటంటే ఈ డ్రైవర్లంతా ఆ పరిణామాలను పాటిస్తలేరు. ఏమంటారు అన్నది, ఆ రూల్స్ని ఎక్కడ పాటిస్తలేరు. ఎవరైతే ఆ డ్రైవింగ్ రూల్స్ పాటించకుండా విచ్చలు విడిగా పోతా ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఆ దానికి సంబంధించినటువంటి ఆ డ్రైవర్లు కానీ వెహికల్ డ్రైవర్లు కానీ ఖచ్చితంగా డ్రైవింగ్ చేసేటువంటి నియమ నిబంధనలు పాటించిపోండి. ఎందుకంటే చాలా మంది ప్రాణాలకు కారణం తీయడానికి ప్రత్యక్ష కారణం మీరైతారు. కాబట్టి దాన్ని ఆ రూల్స్ని పాటించి మీరు డ్రైవింగ్ చేస్తే అందరికీ మంచిది. ఈరోజు వార్తలు ఇవి. మరిన్ని వార్తలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం.